Hi, welcome to my channel The Daily Woman. ఇవాళ నేను పిల్లలకి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కోసం చెప్తున్నానండి. పిల్లలకి ఏ ఏ సమయంలో వ్యాక్సిన్ ఇవ్వాలి అన్న విషయం కోసం మాట్లాడుతున్నాను. ఇది ప్రతి తల్లి తండ్రి చూడాల్సిన వీడియో అండి. ఎవరన్నా అందరికీ తెలిసినా కొంతమంది అన్నా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వ్యాక్సిన్ పిల్లలకి ఏ టైంలో ఇవ్వాలి అన్నది చెప్తున్నాను, వినండి. అమ్మా పాప, బాబుకి వ్యాక్సినేషన్ చేయించారా?
చేయించామండి.
ఫస్ట్ ఎప్పుడు చేయించారు?
ఫస్ట్ మంత్‌లో చేయించాం.
ఓకే, అలా కాదు, పుట్టిన వెంటనే చేయించాల్సిన మూడు వ్యాక్సిన్లు చేయించారా?
ఆ! చేయించామండి.
పుట్టిన వెంటనే ప్రతి బిడ్డకి ఓపీవీ, బీసీజీ, హెపటైటిస్ బి ఈ మూడు వ్యాక్సిన్లు వేయించాలండి. ఒకవేళ hepatitis B twenty four hours below వేయించలేకపోతే ఖచ్చితంగా అది ఆపేయండి, నెక్స్ట్ టైం అది వేయించకండి. మ్యాక్సిమం మీరు ఖచ్చితంగా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మాత్రమే హెపటైటిస్ బి వేయాలండి. ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ వద్దు. బీసీజీ వెంటనే వేయించలేకపోయినా కనీసం నెల లోపల వేయించండి. నెల లోపల కూడా వేయించలేకపోతే ఏదన్నా అనారోగ్య కారణాల వలన సిక్స్ మంత్స్ బిలో బీసీజీ వేయించండి. కరెక్ట్గా అయితే ఇరవై నాలుగు గంటల లోపల ఓపీవీ, బీసీజీ, హెపటైటిస్ బి ఆ మూడు వేయించండి. తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ ఆరు వారాలకి బిడ్డ పాపకి బాబుకి వేయించావమ్మా వ్యాక్సిన్?
వేయించామండి.
ఆరు వారాలకి ఏమేమి వేయించాలంటే ఓపీవీ వేయించాలి, పీసీవీ వేయించాలి, పెంటా వేయించాలి, ఐపీవీ వేయించాలి, రోటా వేయించాలి. ఈ ఐదు వ్యాక్సిన్లు మర్చిపోకండి. బిడ్డకి వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అమ్మ మళ్ళీ పది వారాలకి వేయించారా?
వేయించామండి.
పది వారాలకి ఓపీవీ, పెంటా, రోటా ఈ మూడు వ్యాక్సిన్లు మాత్రమే వేయించాలండి. తర్వాత మళ్ళీ పద్నాలుగు వారాలు అంటే త్రీ అండ్ హాఫ్ మంత్స్ ఆ టైంలో మళ్ళీ ఓపీవీ, పీసీవీ, పెంటా, రోటా, ఐపీవీ ఐదు వ్యాక్సిన్లు అండి. చూసుకోండి, మర్చిపోవద్దు. కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ మంత్స్కి ఐదు వ్యాక్సిన్లు పడేలాగా చూసుకోండి. తర్వాత మళ్ళీ తొమ్మిది నెలలకి తొమ్మిది టు పదకొండు నెలల మధ్యలో ఎంఆర్ వేయించండి, పీసీవీ వేయించండి, ఐపీవీ వేయించండి. అన్ని వ్యాక్సిన్లు ఒకేసారి చెప్తే మర్చిపోతారు కాబట్టి నేను ఈ తొమ్మిది టు పదకొండు నెలల లోపల వేయించాల్సిన వ్యాక్సిన్స్ కోసం మాత్రం చెప్పానండి. మిగతా వ్యాక్సిన్స్ కోసం తర్వాత చెప్తాను, మళ్ళీ వీడియోలో చెప్తానండి. బాబు పిల్లలు ఆరోగ్యకరమైన జీవితం కొనసాగించాలంటే వాళ్ళకి వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మర్చిపోవద్దు. ఈ బాబు చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో, సరైన సమయంలో వ్యాక్సిన్ ఇప్పిస్తున్నారు బాబుకి. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాక్సినేషన్ అన్నది పిల్లలకి సరైన సమయంలో క్రమం తప్పకుండా వేయించండి. మీ బిడ్డల ఆరోగ్యాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. సో మీకు ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. బాయ్.